నమస్తే మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్ని. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో కాళేశ్వరం కుంగిన పాపానికి ఈ రేవంత్ రెడ్డి సర్కార్ నానా మాటలు కాదు, దాని మీద రెండు సంవత్సరాల పాలనే కాలయాపన చేసేసిండు. అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి హయాంలో ఏది కట్టినా కూడా పటిష్టంగా ఉంటుంది అన్నది ఎక్కడ కూడా చలల. వాళ్ళు కట్టిన అన్నీ కూలిపోకుండా వచ్చినాయి. దాని మీద ఏ రోజు కూడా వీళ్ళు మాట్లాడలే. అయితే ఒక సంఘటన జరిగింది. ఇదే కాంగ్రెస్ పార్టీ హయాంలో ఇదే కాంగ్రెస్ కాంట్రాక్టుల వల్ల కట్టిన కొన్ని చెక్ డ్యాములు కొట్టుకుపోవడం జరిగింది. ఆ విషయాన్ని ఒక్కసారి చూసుకునే ప్రయత్నం చేద్దాం. కట్టిన రెండు నెలల్లోనే కొట్టుకుపోయిన కాంగ్రెస్ కాంట్రాక్టు నిర్మించిన చెక్ డ్యాం మహబూబ్ నగర్ జిల్లా అడ్డాకుల మండలం గుడిబండ వద్ద పెద్దవాగుపై వరదకు కొట్టుకుపోయిన చెక్ డ్యాం కాంట్రాక్ట్ నిర్లక్ష్యం వల్లే కట్టిన రెండు నెలల్లోనే చెక్ డ్యాం కొట్టుకుపోయిందని, దీనివల్ల తమ పొలాలు ట్రాన్స్ఫార్మ్ పైప్ లైన్లు కొట్టుకుపోయాయని రైతుల ఆవేదన. నష్టపోయిన తమను ఆదుకొని నాసిరకం పనులు చేసిన కాంట్రాక్ట్ అధికారులపై చర్యలు తీసుకోవాలని రైతన్నలు డిమాండ్ చేశారు. జరిగింది ఎక్కడ ఇది? మహబూబ్ నగర్ జిల్లా అడ్డాకుల మండలం గుడిబండ వద్ద పెద్దవాగుపై వాళ్ళు చెక్ డ్యామ్ నిర్మించారు. నిర్మించి రెండు నెలలు కూడా కాలే, అయితే అది కూలింది. దీని మనం ఎట్లా చెప్పాలి? మహబూబ్ నగర్ జిల్లా అడ్డాకుల మండలం గుడిబండ వద్ద పెద్దవాగుపై చెక్ డ్యాం కట్టడము జరిగింది, అది కూలడం కూడా జరిగింది అది కూలడం కూడా జరిగింది. ఇది కాంగ్రెస్ పార్టీ వాళ్ళు దీన్ని ఏటీఎంగా ఉపయోగించుకున్నారు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు దీన్ని కమిషన్లు గుంజుకోవడానికి, కమిషన్లు తీసుకోవడానికి ఈ యొక్క పెద్దవాగు పైన వీళ్ళు చెక్ డ్యామ్ కట్టడం జరిగింది. దీన్ని ఏటీఎం కన్నా హీనంగా వాడుకున్నారు లెక్కన చెప్పుకోవాలంటే. అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే ఎటకారంగా చెప్తుండా అనుకోవచ్చు, బరాబర్ ఎటకారంగానే చెప్తున్నా. కాంగ్రెస్ పార్టీలో ఏది కూలదు, కాంగ్రెస్ పార్టీ ఏదైతే చేపడుతుందో అది పటిష్టం, నాణ్యతకు పెట్టిన పేరట్టుగా వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. కాళేశ్వరం ఇంత క్రాక్ వచ్చినందుకే ఓ కాళేశ్వరం కూలిపోయింది అనుకుంటూ కాళేశ్వరం కమిషన్లు వేసి ఆరు వందల అరవై ఐదు పేజీల నివేదికలు వేసి ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని కాలం నుంచి కాలబాపి వాళ్ళని సర్వ ఆగం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు దీనికి ఏం సమాధానం చెప్తారు? ఇది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హయాంలోనే అదే మహబూబ్నగర్ జిల్లా అడ్డాకుల మండలం గుడిబండ పెద్దవాగు పైన ఈ నిర్మించిన చెక్ డ్యామ్ కథ గురించి ఇప్పుడు ఎవడు మాట్లాడాలా? గా విజువల్ ఒకసారి చూసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే వీళ్ళదైతే సోమవారం, మంది అయితే మంగళవారం అన్నట్టుగా వీళ్ళు భలే చేస్తారబ్బా. ఒకసారి చూద్దాం, చూడండి ఇక ఎంత బ్రహ్మాండం కొట్టుకుపోయిందో. ఇక లెక్కలేనట్టు అట్లీస్ట్ వాడు మొర్రం కూడా వేసిండో వేయలేదో కానీ అది మొత్తం సైడ్కే కొట్టుకొని పోయింది. దాని దాని దిగువ ప్రాంతాల్లో ఉన్న ట్రాన్స్ఫార్మర్లు, పైప్ లైన్లు మొత్తం కొట్టుకుపోయిన పరిస్థితి. మీరు చూడండి ఇగో ఎంత బ్రహ్మాండం కొట్టుకుపోయిందో, అద్భుతం. కాంగ్రెస్ పార్టీ యొక్క నాణ్యతకు పెట్టిన పేరు.
మా పొలం దగ్గర చెక్ డ్యామ్ వేసిండ్రు రాసాల కలెక్టర్ పోయిన పొలం మా పొలం ఇక్కడ ఉన్నది దవ ఏమంటే వేయలేదు. వేయనందుకు మా పొ ఇక్కడ మళ్ళీ మా పొలాలన్నీ ఇకపోయినాయి. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక రెండు నెలలు కూడా వాళ్ళు వేసి చెక్ డ్యామ్ వేసి.
చూసిరా, కాంగ్రెస్ పార్టీ వచ్చి రెండు నెలలు కాలే ఆ ఏరియా మొత్తం కొట్టుకుపోయిందని వ్యక్తి చెప్తున్న పరిస్థితి. గీద కాంగ్రెస్ వాళ్ళు నిర్వహించే పనులు గిట్లుంటాయి. వాళ్ళు మా మందిది మాట్లాడితే మాత్రం ఇక ఏదో మొత్తం అన్యాయం చేసేసినట్టు దోచేసినట్టు వీళ్ళు మాట్లాడుతూ ఉన్న తీరు. బ్రహ్మాండమైన కొట్టుకుపోయిన ప్రాజెక్టు ఎంత అద్భుతంగా అవుపడతా ఉందో. కాంగ్రెస్ కట్టిన తీరు ఇది. ఇది ఇది రెండు నెలలకే రెండు నెలలకే పెద్ద వాగు పైన చెక్ డ్యామ్ కట్టడం జరిగింది, అది కూలడం జరిగింది అంటే గిట్లా రేవంత్ రెడ్డి గారు దాన్ని గిట్లా వర్ణించుకోవాలి. పటిష్టంగా ఉన్న కాళేశ్వరాన్ని కూలిపోయిందని ఈ రాష్ట్రంలో ఉన్న రైతన్నులు దగ్గర దగ్గర ఇరవై తొమ్మిది లక్షల ఎకరాల వరకు ఇప్పటిదాకా సాగులోకి రాలేదు పొలాలు. ఎందుకో తెలుసా? కాళేశ్వరం నీళ్ళందక. అంటే సింకిలేని మాటలు ఎందుకు మాట్లాడుతున్నా అంటే, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క హయాంలో కాంట్రాక్టర్ వాళ్ళు కట్టిన చిన్నపాటి చెక్ డ్యామ్ ఇది పెద్ద వాగు పైన. అట్లీస్ట్ ఒక వాగు పైన అట్లీస్ట్ ఒక వాగు పైన చెక్ డ్యామే నిలవాల. చెక్ డ్యామ్ ఆ చుట్టుపక్కల ఉన్న ఏవైతే సపోర్టెడ్గా పెడతాం మొర్రం కానీ కంకర్లు కానీ రాళ్లతోటి పటిష్టంగా నిర్మించే ఆయకట్ట లాంటిది కానీ ఒక చెక్ డ్యామ్ పక్కన ఎట్లా కట్టాలో కూడా సోయలేదు వీళ్ళకు. వీళ్ళు అలాంటి వాళ్ళు పోయి కాళేశ్వరం గురించి మాట్లాడతారు. వీళ్ళ బతుకులకు కాళేశ్వరం చూసుడు ఒక అదృష్టం వీళ్ళది. కాళేశ్వరం పిల్లర్ని చూసి కంగు తిన్నారు వీళ్ళందరూ కలిసి. మొదటి రోజున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ వాళ్ళందరూ హెలికాప్టర్ వేసుకుని పోయినప్పుడు ఆ కాళేశ్వరం పిల్లర్లో ఉన్న చిన్న సలాక, ఆ క్రాక్లో ఏర్పడిన చిన్న సలాకును చూసిలా ఆ మినిమం ఎంఎంఎం ఉన్న ఆ రాడ్డును చూసి దడుచుకొని ఉరుకొని వచ్చి ఇది కన్స్ట్రక్షన్ చేయడం మన వల్ల కాదు, అసలు కేసీఆర్ ఎట్లా కట్టిండో ఏందో కానీ మన బతుకులకు తెల్లారినట్టే మనం దీన్ని కట్టుకోలేమని చెప్పి ఆ నుంచి పారిపోయి వచ్చి రెండు సంవత్సరాల నుంచి ఒకటే పాటవాడు కాళేశ్వరం మీద కూలిపోయింది, కూలిపోయింది, కూలిపోయింది. కమిషన్ల కోసమే కాళేశ్వరం అని, ఏటీఎం కోసమే కాళేశ్వరాన్ని, కాళేశ్వరాన్ని ఏటీఎం కన్నా హీనంగా వాడుకున్నారని ఈ విధంగా ఎన్నో దుష్ప్రచారాలు మనం చూసాం. అయితే మన వెనకాల పడేది ఏంది మరి? ఇది ప్రపంచ దేశాల్లో కల్లా కట్టిన రేవంత్ రెడ్డి డ్యామ్ మరి వాగు మీదనే కట్టడం శాతం కావట్లేదు. నాకు నిజంగా అనిపిస్తుంది, వీళ్ళు కనుక ఈ రాష్ట్రంలో కట్టిన మూడు మెయిన్ మెయిన్ ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో, మూడు మెయిన్ ప్రాజెక్టులు, దాని కింద ఉన్న పంప్ సెట్లు, దాని కింద ఉన్న రిజర్వాయర్లు, ఇవన్నీ కనుక కాంగ్రెస్ పార్టీ హయాంలో, రేవంత్ రెడ్డి హయాంలో ఒకవేళ అయ్యి ఉండుంటే రేవంత్ రెడ్డి ఆగపోయేటోడు. ఆయన ఒక డైలాగ్ అంటాడు, ఆయన ఉన్నదే మూడు ఫీట్లు, ఎగిరెగిరి ఆరు ఫీట్లు అయ్యేటట్టున్నాడని. రేవంత్ రెడ్డి కూడా అట్లనే అవ్వు కావచ్చు, నాకు తెలిసి అట్లనే అవ్వు కావచ్చు, నేను వ్యక్తిగతంగా అంటలేను, బట్ ఆయన చెప్పిన మాటకి తిరిగి చెప్తున్నాను అంతే. అయితే వీళ్ళు కూలింది కూలిందని ఈరోజు కాళేశ్వరాన్ని ఎండబెట్టి బనకచర్లకు న్యాయం చేసి చంద్రబాబు నాయుడికి నీళ్ళు ఇప్పించి మన రాష్ట్ర రైతులను ఎండబెట్టి మన రాష్ట్రంలో డెబ్బై లక్షలకు పైగా ఎప్పుడెప్పుడో ఇరవై లక్షలకు ఉన్న రైతుల సంఖ్యని కేసీఆర్ గారు డెబ్బై లక్షల దాకా తీసుకెళ్ళాడు. మెల్లమెల్లగా అది ఎనభై తొంభై లక్షల దాకా వెళ్ళే పరిస్థితి ఉండే. మళ్ళీ ఇప్పటికీ ముప్పై లక్షలకు తీసుకొచ్చిండు రైతుల సంఖ్య. గల కారణం ఏంది? గిసాంటి కార్యక్రమాలు చేయడం వల్ల, ఇటు ఇల్లు ఇట్లాంటి పనికిమాలిన పనులు చేయడం వల్ల. కట్టి రెండేళ్ళు కూడా కాలేదట, అది ఒక్క వర్షానికే ఊసిపోయిందంటే ఇక మీరు కాళేశ్వరం గురించి మాట్లాడతానంటే ఇక మీరు ఎంత పతిత్తు మాటలు మాట్లాడుతారో ఒక మాటలు చెప్పాలంటే తెలంగాణ సమాజానికి అది అర్థమవుతుంది. పొద్దున ఎవరు నిజానికి చెప్తే ఆయనకి సబ్జెక్ట్ ఉండదు, లేస్తే సబ్జెక్ట్ ఉండదు, నెత్తిలోకి ఇంత బుర్ర ఉండదు, వాళ్ళ అసలు బ్రెయిన్ మోకాల్లో ఉంటుందో లేకుంటే అరికాల్లో ఉంటుందో కూడా తెలియకుండా పొద్దున్న లేచి ప్రెస్ మీట్ ప్రెస్ మీట్ పెడతారు దీని మీదనే, ఈ కాళేశ్వరం మీద. అందుకని నేను అంటున్నా, ఈ కాంగ్రెస్ హయాంలో కట్టిన ఈ పెద్దవాగు పైన చెక్ డ్యామే నిలప నిలపలేని దమ్ము మీది, అటువంటిది మీరు కాళేశ్వరం గురించి మాట్లాడితే సరితూగుతుందా? అందుకనే కేసీఆర్ గారు మురిగే కుక్కల్ని మురుగుతూనే ఉండనియండి, మనమేందో మనకు తెలుసు, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు తెలుసు కేసీఆర్ గారు అన్నమాట. నిజంగానే వీళ్ళు ఇట్లనే వీళ్ళు మురుగుతూనే ఉన్నారు, మురుగుతూనే ఉన్నారు, చేసేదేం లేదు. కాంగ్రెస్ పార్టీ హయాంలో వచ్చినప్పటి నుంచి ఎన్ని డ్యాములు కూలిపోయినాయి, ఎన్ని ప్రాజెక్టులు కూలిపోయినాయి, దాని గురించి ఏ ఒక్కరైనా మాట్లాడిర్రా? దాని గురించి ఏ ఒక్కరైనా పట్టించుకున్నాడా? ఏ ఒక్కరైనా ప్రెస్ మీట్ పెట్టిల్లా? మరి ఫలానా ఏరియాల ఫలానా జూరాల ప్రాజెక్టు గేటు తెగిపోవడము, ఫలానా పెద్ద పెద్ద ప్రాజెక్టుల పక్కన ఆ మట్టి కొట్టుకోపోవడము, లేకుంటే రోడ్లు కట్టుకోపోవడము, వీళ్ళు కట్టిన చిన్న చిన్న డ్యాములకు చిల్లు పడిపోవడము, లేకుంటే వీళ్ళు కట్టిన వాగులపైన చెక్ డ్యాములు కొట్టుకోపోవడము, ఇలాంటి వాటిపైన ఏ రోజైనా కాంగ్రెస్ పార్టీ ఫోకస్ చేసిందా? చేయదు. ఎందుకంటే వీళ్ళు కట్టిందే గుత్త, ఏదో నాణ్యత లేని సిమెంట్ తెస్తారు, ఆ కాంట్రాక్టరుడు ఆదరబాదరగా ఉరుకొచ్చి ఆతృత ఆగక ఏదో కట్టేసి అట్లా పోసేసి ఉరుకుతూనే ఉంటాడు. ఉరుకుతే దానికి తగ్గ పరిణామం ఇగో గీ విధంగా ఏర్పడుతుంది, గీ విధంగా ఏర్పడుతుంది. ఏం పాపం ఏం ఏం పాపం ఏర్పడింది ఈడ? చక్కగా అటు సైడ్ నుంచి కొంచెం కొంచెం మాలేసుడో కంకరేసుడో లేకుంటే ఇంకేమైనా పనికొచ్చే మొర్రం గిర్రం లేసుడో పని చేస్తే ఈ పెదవాగు పైన ఈ చెక్ డ్యామ్ ఉండకపోవా? అరే ఈ చిత్రం ఏంటంటే వాగు పైన చెక్ డ్యామ్ నిలపలేని సోయి లేని ప్రభుత్వాలు మీ, అంత నాలెడ్జ్ లేని కాంట్రాక్టర్లు ఇంజనీర్లు మీ దగ్గర ఉండే. మీరు కాళేశ్వరం కట్టిన కాంట్రాక్టర్లను, కాళేశ్వరం కట్టించిన కేసీఆర్ని, కాళేశ్వరం మీద గొప్ప ప్లాన్లు వేసిన ఈటల రాజేందర్ కావచ్చు, హరీష్ రావు గారు కావచ్చు, వారిని మీరందరు నిందలేసు నాకు ఈ చిత్రం అనిపించింది. మీరు చక్కగా దాన్ని కూడా నిర్మించలేరు. మీకు ఎందుకే ఆ పెద్ద పెద్ద మాటలు ఎందుకు నాకు అర్థం కాదు. మీకు దమ్ముంటే ఆ వాగుల పైన చక్కగా మోరీలు కూడా పెట్టడం రాదు వీళ్ళకి, నాకు తెలిసి. మోరీలు ఉంటాయి కదా, మోరీలు, పెద్ద పెద్ద మోరీలు, వీళ్ళకి మోరీలు కూడా చక్కగా పెట్టడం రాదు నాకు తెలిసి. వీళ్ళు కాళేశ్వరం గురించి మాట్లాడు.